Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So ఇవాళ మీకు ఒక కమర్షియల్ ప్లాట్ అనమాట. Village to village connect road అనమాట. ఇది 30 feet road, 40 feet road sorry. అయితే DTCP లేఅవుట్లో ప్లాట్ ఇది. సో ఇది వచ్చేసి మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, అంటే కడ్తాల్ టోల్ గేట్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇప్పుడు మనం చూస్తున్నదే ప్లాట్ అనమాట. సో ఇది వచ్చేసి DTCP లేఅవుట్లో మనకు వచ్చేసి 33 65 సైజులో దాదాపు 245 గజాల ప్లాట్ అనమాట ఇది. సో ఇక్కడి నుంచి వచ్చేసి మనకు మహేశ్వర పిరమిడ్ ఏదైతే ఉందో జ్ఞాన కేంద్రము, అది చాలా అంటే చాలా దగ్గర, జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి కడ్తాల్ వచ్చేసి మెయిన్ టౌన్ 3 కిలోమీటర్లు. ఇటు మనకు తుక్కుగూడకి వెళ్ళిపోవాలంటే ORR 29 kilometres. అలానే స్కిల్ యూనివర్సిటీ కానీ మనకి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్న Future City ఇవన్నీ, అమెజాన్ డేటా సెంటర్ ఇవన్నీ కూడా జస్ట్ ఒక 10 to 12 kilometres అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచిగా డెవలప్మెంట్ చేసిన వెంచర్ అనమాట. ఆ వెంచర్లో కమర్షియల్ ప్లాట్ మనది. సో ఇంతకుముందు మీకు చూపించాం కదా. సో ఇది వచ్చేసి మన ప్లాట్ పక్కన ఇంకొక వేరే మనకు మైసిగండికి వెళ్ళే రోడ్ అనమాట ఇది. సో ఇది పెద్ద రోడ్ ఇది. సో మనదైతే ఇంతకుముందు మీకు చూపించినట్టు 40 ఫీట్ల road, village to village connect road అనమాట అది. సో అయితే మంచి ప్లాట్ అనమాట. సో ఈ విధంగా మీ ప్లాట్లు కూడా ఏమైనా సేల్కు ఉన్నాయి అంటే వెంటనే మనకైతే నంబర్కి కాల్ చేసేయండి. ఫుల్ డీటెయిల్స్ కోసం నా నంబర్కు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.